నమస్కారం అమ్మ.
బంగారయ్య శర్మ గారు, మామూలుగా మాహిష్మతి రాజ్యానికి వెళ్ళేటప్పుడు మండన మిశ్రుని ఆ ఇంటికి దారి అడిగినప్పుడు ఆ మహిళ చెప్పిన మాటలకి ఆదిశంకరాచార్యులు వారు వారి శిష్యులు కూడా ఆశ్చర్యపోయారని చెప్పారు. చిలుకలు కూడా చక్కగా పలుకుతున్న ఆ పలుకులు ఎక్కడైతే ఉంటాయో అదే వారి గృహం అని చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగించిందన్నారు. మరి ఆ మాహిష్మతి రాజ్యం గురించి, అక్కడి విశేషాల గురించి, శంకరాచార్యులు వారి లీలల గురించి కూడా తెలియజేస్తారా?
అది అబ్బురపోయారమ్మ ఆదిశంకర్లు, ఆయన తోటొచ్చిన శిష్యులందరూ కూడా. అంటే ఒక సామాన్యమైనటువంటి పని చేసుకునేటువంటి ఒక అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి వాడినటువంటి వ్యాకరణం, ఛందస్సు ఒక క్షణం గగురు పొడిచేట్టుగా ఉంది. ఆశ్చర్యం కదా, ఏమిటి అసలు,
సామాన్యులకి ఎలా అబ్బింది ఇంత జ్ఞానం?
దుర్లభం. కాబట్టి ఇక ఆశ్చర్యకరమైనటువంటి దీంట్లోకి లోనయ్యారు. చాలా అద్భుతంగా ఉంది వాతావరణం. ఎవరిని చూసినా మహాపండితుల్లాగా కనిపిస్తున్నారు. ఈ చిలకలు ఎదురుగుండా మాట్లాడుకుంటున్నాయని చెప్పాంగా, స్వతః ప్రమాణాల, పరితః ప్రమాణాల, ఈ ప్రపంచం ఏమిటి, దీని యొక్క మాయాస్వరూపం ఏమిటి, ఇది మిథ్య ఎక్కడ, ఇట్లాంటి విషయాలు వేదాంత చర్చలు చేసుకుంటారు. శిష్యులు అడిగారు, ఏంటి గురువుగారు ఎక్కడైనా చిలకలు కూడా అంటే, లేదు నాయన, చిలకలకు ఒక స్వభావం ఉంటుంది, అది ఎక్కువగా ఏది వింటే అది మాట్లాడుతుంది. వీని దగ్గరకు వచ్చి అనేక చోట్ల నుంచి పండితులు రకరకాలైనటువంటి ప్రశ్నలు ఆయన్ని అడుగుతున్నారు. వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్తూ ఉన్నారు. ఆయన ఏం చెప్తున్నారో, ఈయన ఏం చెప్తున్నారో మననం చేసుకొని అవే పలుకుతున్నాయి చిలకలు. కాబట్టి ఇవి చిలక పలుకులే అని చెప్పి చెప్పారు. చెప్పి మెల్లిగా మండనమిశ్రుడి ఇంటిని కనుక్కొని మండనమిశ్రుడి ఇంటి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికి తలుపులు రెండు బిగిచ్చున్నాయి, మొత్తం ద్వారాలు మూసేసి ఉన్నాయి. లోపల కార్యక్రమం చేసుకుంటున్నారు. ఏమిటయ్యా అంటే మండనమిశ్రుడి యొక్క తండ్రి గారి ఆబ్దికం. సో ఆయన ఆబ్దికం పెట్టుకుంటూ ఉన్నారు. ఆబ్దికం పెట్టుకునేటువంటి సమయంలో ఎవరు పడితే వాళ్ళు ఇంట్లోకి వస్తారని, వాళ్ళు రాకుండా ఉండడం కోసం తలుపులేస్తారు. అడిగితే కాదు అనకూడదు, అలా అని ఇవ్వలేరు, ఇవ్వకూడదు
అలాంటి సమయం అది.
అలాంటి సమయం. కాబట్టి కేవలం శ్రద్ధంతా పితృదేవతల మీదే పెట్టుకొని ఉండేటటువంటి సమయం. తలుపులు బిగిచ్చేశారు. శంకరాచార్యుల వారికి తెలిసింది, ఇదే సరైన సమయం అనుకున్నారు. లోపల ఎవరయ్యా భోక్తలు?
జైమిని వారు వేదవ్యాసుల వారు భోక్తల కింద కూర్చొని ఉన్నారు. అంటే ఎంత గొప్పవాడు మండనమిశ్రుడై ఉండాలి. వాళ్ళ నాన్నగారి ఆబ్దికానికి ఈ స్థాయి వాళ్ళు, అంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఆబ్దికం పెట్టేటప్పుడు వ్యాసుల వారు జైమిని రావడంలో విశేషమేముంది? కాబట్టి వాళ్ళు వచ్చి కూర్చొని ఉన్నారు. శంకర్లు అన్నీ లీలలే అని చెప్పుకున్నాం కదమ్మా. ఇది ఒక అద్భుతమైన లీల. తలుపులు వేసినవి వేసినట్టున్నాయి, పైనంతా మూసినవి మూసినట్టు ఉన్నాయి. శంకరాచార్యులు వారు శిష్యులందరూ చూస్తుండగానే ఆ తలుపులో నుంచి అట్లా నడుచుకుంటూ దాటి వెళ్ళిపోయారు అవతల పక్కకి.
అంటే మాయలాగానా?
మా అంతే, శరీరాన్ని ఏది ఆపలేదు, అట్లా వెళ్ళిపోయారు లోపలికి. చూశాడు మండనమిశ్రుడు, ఒక్కసారి ఎక్కడ లేని కోపం వచ్చింది. కుతోముండి అన్నాడు. కుతోముండి అని అంటే ఏ మార్గంలో నుంచి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? నేను అన్నీ మూసిపెట్టి కూర్చుంటే శిఖ ఉండదు సన్యాసాశ్రమంలో, యజ్ఞోపవీతం ఉండదు. శిఖ యజ్ఞోపవీతం లేకుండా కర్మభ్రష్టుత్వంలో ఉండేటటువంటి వాళ్ళు ఈ పితృకర్మను ఆచరించేటప్పుడు రాకూడదు అనేటటువంటి మాట. కాబట్టి కుతోముండి అంటే ఓరి బోడి ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు అన్నాడు. డైరెక్ట్ తిట్టాడు. కోపం వచ్చేసింది, ఆయన ఆపుకోలేకపోయాడు. అయితే కుతోముండి అనేటటువంటి దాంట్లో ఎక్కడి దాకా గొరిగించుకున్నావు అనే మాట కూడా వస్తుంది. అరే బోడోడా ఎక్కడి నుంచి వచ్చావు అని ఒకటైతే, ఎక్కడి దాకా నువ్వు కత్తిరించుకున్నావు? శంకరాచార్యులు వారు మొదటి మాటగా తీసుకోకుండా ఏడిపిద్దాము, కోపం మీద ఉండేవాడిని బాగా ఏడిపించాలి. ఆగళాత్ముండి అన్నారు. అంటే కంఠం దాకా ముండనం చేసుకున్నా అంటే జ్ఞానేంద్రియాలన్నిటినీ కూడా పరమాత్మలో ఐక్యం చేసా, శమంలో ఉన్నానయ్యా, నీకేం భయం అక్కర్లేదు అని వీరర్థం. ఎక్కడి దాకా ముండనం చేసుకున్నావు? విషయలంపటాలన్నింటినీ నేను ముండనం చేసుకున్నా అనేది శంకరుల ఉద్దేశం. ఓరి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావని నేను అడుగుతుంటే పంథాస్తే పృచ్ఛతే మయా, నేను అడుగుతుంది నీ మార్గాన్ని అడుగుతున్నాను అన్నాడు. అంటే సరే కిమాహి పంథాహ, మార్గం నీకేం చెప్పిందో చెప్పు అంటాడు. చూడమ్మా, ఫస్ట్ ప్రశ్న ఏమిటి? కుతోముండి ఆగళాత్ముండి కంఠం దాకా ముండనం చేసుకున్నా. రెండో ప్రశ్న ఏమిటి? ఓరి నేను అడుగుతుంది ఏంటి, నువ్వు చెప్తోంది ఏంటి, నీ మార్గాన్ని అడుగుతున్నా అన్నాడు. నీ మార్గాన్ని అడుగుతున్నా అన్నాడు, నిన్ను అడుగుతున్నా అనలేదు. ఓ అయితే నీకు మార్గం ఏం చెప్పింది అన్నాడు. చాలా కోపం వచ్చింది. త్వన్ మాతా ముండేత్యాహ, నీ తల్లి ముండని చెప్పిందిరా అన్నాడు. పిచ్చి కోపం వస్తుంది మండనమిశ్రుడికి. నీ తల్లి ముండని చెప్పింది. ఓ అయితే నువ్వు అడిగావు, ఇప్పుడు నా మార్గం చెప్పింది అన్నావు, నువ్వేమని అడిగావు అన్నా, నీ తల్లి ముండా అని చెప్పింది అన్నావు. ఓహో అయితే సరే నీ తల్లి ముండని నా మార్గం చెప్పింది అనమాట, మంచిదే అన్నారు. అంటే ఏ తిట్టు ఆయన దగ్గర ఉంచుకునేవారు కాదు, వెంటనే సమాధానం చెప్తున్నాడు. వెంటనే ఆయనకి చాలా కోపం వచ్చింది. తథైవహి అని అనేశాడు కదా, అనగానే వెంటనే సురాపీత అన్నాడు.
సురాపీత కిము అనగానే మందు తాగావా, ఏం మాట్లాడుతున్నావు అని దాని అర్థం. సురాపీత అంటే మందు తాగావా అని. శంకరాచార్యులు వారు ఏం చేశారు, దాన్ని సొగసుగా మార్చారు. పీత వస్త్రాలు అని విన్నామమ్మా, పీతము అంటే పసుపు, సురాపీత అంటే సుర పసుపు పచ్చ రంగులో ఉంటుందా, సురాపీత కిము అనే అర్థం దానికి తీసి సురా శ్వేత నతు పీత అన్నారు. అది తెల్లగా ఉంటుందండి, పసుపచ్చ రంగులో ఉండదు. అంటే పూర్వం కళ్ళు ఇవే కదా దొరికేది, అబ్బే అది పసుపచ్చ కాదండి తెలుపు అనగానే వెంటనే అయినా త్వం తద్వర్ణం జానాపి కిం, అబ్బో నీకు దాని రంగు కూడా తెలుసు అనమాట అన్నాడు మండనమిశ్రుడు. అయ్యా మాకుత్త రంగే తెలుసు, అహం వర్ణం భవాన్ రసం, దాని రుచి కూడా మీకు బాగా తెలిసి ఉంటుంది కదా, ఎందుకంటే యజ్ఞయాగాదులు అంటే నిత్యం సోమపానమే కదా మీరు చేసేది. యజ్ఞంలో సోమపానం చేసేటువంటి మీకు రుచి తెలుస్తుంది కానీ మాకేం తెలుస్తుంది అని చెప్పకుండా ఇక ఒకళ్ళనొకళ్ళు చాలా దారుణంగా దూషించుకుంటున్నారు. మధ్యలో వ్యాసులు వారు కలగజేసుకున్నారు. వచ్చి, నాయనా వచ్చినవాడు సామాన్యుడు కాదు, ఎందుకంటే వ్యాసుల వారు ఇంతకు ముందే బదరిలో ఆయనే కదా అనుగ్రహించింది. ఖచ్చితంగా గురువుగారి యొక్క పదపద్మాలు ప్రయాగ దాటి మాహిష్మతి వచ్చేటప్పటికి మళ్ళీ వ్యాసుల వారు కనిపించారు అక్కడ. వ్యాసుల వారి సన్నిధిలోనే ఒప్పందం చేసుకున్నాడు ఆయన. సరే ఏం కావాలి చెప్పండి మీకు అన్నాడు. అతిథి మర్యాదలు చేస్తాను, మీరు చెప్పిన మాటకి గురువుగారు నేను గౌరవిస్తానని చెప్పి అప్పుడు శంకరాచార్యుల వారితో గౌరవంగా మాట్లాడి మీకేం కావాలో చెప్పండి అన్నారు. అంటే శంకర్లు అన్నారు, నాకు వాదభిక్ష కావాలి అన్నారు. నాకు మామూలు భిక్ష అక్కర్లేదయ్యా, వాదభిక్ష కావాలి. సరే నేను నా పైతృకం మొత్తం పూర్తి చేసుకుంటాను, ఇవాళ మీరు విశ్రాంతి తీసుకోండి, మనం నా పైతృక కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత వాదభిక్ష అనేది మొదలు పెట్టుకుందామని చెప్పారు. వెంటనే వాదభిక్ష అనేటటువంటిది ఆరంభమైంది. ఒప్పుకున్నారు, అంతా సంసిద్ధమైంది. మరి మా ఇద్దరి మధ్యలో ఎవరు న్యాయ నిర్ణేత అంటే వ్యాసుల వారు కూర్చుంటారా, జైమిని వారు కూర్చుంటారా అంటే మేము వద్దు నాయన, అంతకంటే గొప్ప ఇక్కడ అవతారం తీసుకొని ఉన్నారు. ఎవరు అంటే సాక్షాత్తు మండనమిశ్రుడి భార్య ఉభయ భారతి సరస్వతి అమ్మవారు, ఆవిడ న్యాయ నిర్ణేత అన్నారు. చూడండి శంకరాచార్యులు వారు స్త్రీలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారు చూడండి. ఆ రోజుల్లో స్త్రీలు ఎంత తెలివిగల వాళ్ళో చూడండి. మన బ్రహ్మదేవుడు పరమేశ్వరుడు వాదన చేసుకుంటున్నారా, దానికి సరస్వతి అమ్మవారిని తీసుకొని వెళ్ళి కూర్చోబెట్టారు. సరే వెంటనే ఆవిడ అంగీకరించింది. ఆవిడ అంగీకరించి సరే దాన్నే ఉంది, తప్పకుండా అండి, మీ అందరి యొక్క ఆజ్ఞ అయితే నేను అలాగే ఉంటాను అని చెప్పింది. అని చెప్పి ఆవిడ ఇద్దరికి రెండు పూలదండలు తెప్పించింది. తెప్పించి ఇద్దరి మెడలో పూలదండలు వేయించింది ఆవిడ. ఎవరి మెడలో దండ ముందు వాడిపోతుందో వాళ్ళు ఓడిపోయినట్టు అని చెప్పింది.
అని చెప్పి ఆ మెడలో దండ వేసింది. వేసిన తర్వాత మరుసటి రోజు ఏం జరిగింది, శంకర్లు ఎలా ఆయన మండన మిశ్రుడితోటి వాదన మొదలుపెట్టారు, ఏ విధమైనటువంటి వాదన జరిగింది, ఇవన్నీ కూడా రేపటి రోజున చెప్పుకుందామమ్మ. ఆ అమ్మవారి యొక్క పాత్ర ఎంతో అందంగా ఉంటుంది. ఇది మనకి రేపు తెలుస్తుంది రేపటి నుంచి. కాబట్టి ఈ విషయాలన్నీ రేపు చెప్పుకుందాం. ఇవాళకి స్వస్తి.